నమస్కారం సార్.
నమస్తే నమస్తే రవి.
ఇది ఒక డౌట్ సార్. ఇంతకుముందు కొంతమంది సీఈఓలు
ఉమ్,
కొన్ని యూట్యూబ్లో విన్నా,
ఉమ్,
అప్పుడేమో మాట్లాడిందంటే నెగిటివ్గా మాట్లాడిండ్రు, కిబోది ఇంకా ఏంది అయిపోయింది విషయం అనే విధంగా మాట్లాడిండ్రు.
ఉమ్,
అప్పుడేమో డాడీ డాడీ అని మాట్లాడిండ్రు.
ఉమ్,
ఆ మధ్యలో
ఉమ్,
డాడీ అది చేస్తాడు, డాడీ ఇది చేస్తాడు, డాడీ చెప్పిందా చెప్పి నా డాడీ నోట్లోకి వెళ్ళి చెప్పిందా చేస్తాడు, చేసేదే చెప్తాడు అది ఇది అన్నారు. ఇప్పుడేమో వెంకట్రావు గారు అది ఇది అంటున్నారు.
ఉమ్,
మరి వీళ్ళు ఎంతవరకు కరెక్ట్ ఏంది, వీళ్ళు నమ్మకమైన? ఇప్పుడు సీఈఓలు అంటే డాడీ తర్వాతనే, డాడీ తర్వాత సీఈఓలు అంటేనే వాళ్ళే ఒక వాల్యూ, ఒక రే ఒక హై లెవెల్ ఉంటారు.
ఉమ్.
అలాంటి వాళ్ళు ఇప్పుడు అప్పుడు డాడీ అన్నోళ్ళు ఇప్పుడు వెంకట్రావు గారు అది ఇచ్చిండు ఇది ఇచ్చిండు హస్తం ఇచ్చిండు, ఇంకా మాకు ఇచ్చిండ్రు, మేము ఆడ ఉన్నాము ఈడ ఉన్నామా అనే మాటలు మాట్లాడుతుండ్రు. మరి దీనికి ఎంతవరకు అంటే పైన ఉన్నోళ్ళే ఈ విధంగా మాట్లాడితే మాలాంటి వాళ్ళము కింద చాలా కింది లెవెల్లో ఉన్నాము మేము. మరి మేము దీన్ని ఏ ఏ విధంగా గ్రహించాలని నాకు ఒక డౌట్.
ఉమ్. అయితే విషయం ఏంటంటే
చెప్పండి.
ఇలాంటి వాళ్ళని అవసరం కోసం అవతారాలు ఎత్తుతారు, అవసరం కోసం అవతారం ఎత్తుతారు.
వాస్తవం.
ఎందుకోసం అంటే అప్పుడు ఫస్ట్ డాడీని డాడీగానే గుర్తించిండ్రు.
అవును.
డాడీ అట్లా డాడీ ఇట్లా డాడీ సూపర్ డాడీ నువ్వు కరెక్ట్ డాడీ, ఇక ప్రపంచాన్ని జయిస్తాం డాడీ, ఇక మనకు మించిన వాళ్ళు లేరు డాడీ అని మాట్లాడిన వాళ్ళు ఇదంతా సూపర్ సీఓలు. మాట విన్నాం కదా అప్పుడు స్టార్టింగ్లో.
విన్నాం కాబట్టి నేను ఆ రోజు ఆ మాట వినే డౌట్ వచ్చి మిమ్మల్ని కూడా ఒక మాట క్లియర్ క్లియర్ చేసుకుందాం అనే ఉద్దేశంతోనే అడిగిన ఇప్పుడు.
ఇలా ఇలా మాటలు నేను కూడా విన్నాను. ఎందుకంటే వీళ్ళంతా డాడీకి దగ్గర ఉన్నారు కాబట్టి ఇలా అదృష్టవంతులని నేను కూడా ఫీల్ అయినా. ఆయన డాడీ కూడా ఏం చేసిందంటే వీళ్ళే ఇక అంతా మొత్తం నడుపుతారు అనే నమ్మకంతో మొత్తం అతను వాళ్ళతోటి క్లోజ్గా మాట్లాడిండు. కానీ మళ్ళీ ఆ మధ్యలో ఇప్పుడు మొన్న పోయిన నెల నుండి అందరికి నెగిటివ్ స్టార్ట్ అయింది కదా కొంతమందికి.
అవు చాలా మందికి స్టార్ట్ అయింది.
అయితే ఈరోజు డాడీకి దగ్గర అట్లా ఇట్లా అన్న వాళ్ళంతా నెగిటివ్ మాట్లాడారు, డాడీ మీద కామెంట్ చేసి యూట్యూబ్ తయారు చేసుకున్నారు.
వాస్తవమే ఇది.
అట్లా తయారు చేసుకున్నారు అంటే దాని అర్థం ఏంటి, కింద టీము ప్రాబ్లం ఎక్కువ అయ్యే కొద్దీ వాళ్ళు తప్పించుకుని చేస్తారు.
కరెక్ట్.
మేము కూడా డాడీని వ్యతిరేకించినాము, డాడీ గురించి కొట్లాడుతున్నాము, అట్లా చేసేది లేకుండే ఇట్లా చేసేది లేకుండే నీ మాట ఆడుంది ఇది ఆడుంది అదే ఆడుంది అని చెప్పి డాడీని నెగిటివ్గా పొడిచి పొడిచి మాట్లాడాడు.
అవును అవును వాస్తవమే ఇది.
ఎవరు ఈ కొంతమంది ఎవరైతే డాడీకి దగ్గర ఉన్నారో వాళ్ళంతా.
అవును అవును అవును
అయితే అట్లా పొడిచి పొడిచి మాట్లాడిన వాళ్ళు మళ్ళీ ఈరోజు మాట తీరు మారింది. మళ్ళీ ఎందుకు మారింది, రాత్రి డాడీ వాయిస్ విషయాలు మాట్లాడిన తర్వాత
అవును
డాడీ వాయిస్ విషయాలు మాట్లాడిన తర్వాత నెగిటివ్ మాట్లాడిన వాళ్ళంతా ఈరోజు మళ్ళీ మెల్లగా డాడీ కళలు నెరవేరుతాయి, అది నెరవేరుతాయి, ఇది నెరవేరుతాయి అని చెప్పి మళ్ళీ పాజిటివ్గా మాట్లాడుతున్నారు.
వాస్తవం ఇది.
అంటే దీన్ని బట్టి చూస్తే వాళ్ళ వెనక ఎవరైతే టీం ఉందో వాళ్ళకి నమ్మకం పోతుంది.
కరెక్టే.
వాళ్ళ వెనక ఎవరైతే ఉన్నారో డాడీ కోసం ఫస్ట్ గొప్పగా చెప్పిండ్రు, టీం తయారు చేస్తున్నారు, మళ్ళీ డాడీకి ఆ మధ్యలో నెగిటివ్ మాట్లాడిండ్రు, అంటే టీం కోసం మాట్లాడినట్ల. ఇప్పుడు మళ్ళీ పాజిటివ్ మాట్లాడుతున్నా అంటే వీడు ఊసరి విల్లి టైప్ ఉన్నాడు, వీడు ఇలాంటి వాళ్ళ కింద ఎప్పుడు ఉంటారని వాళ్ళ కింద ఉన్న వాళ్ళకి అర్థమైపోతుంది.
కరెక్టే ఇది.
ఎందుకోసం అంటే నేను అప్పటి నుండి ఇప్పటి వరకు నేను ఎన్ని ఇబ్బందులు ఉంటాయో చెప్పుకోలేదు, పాజిటివ్ అయితే చెప్పుకున్నా నేను. డాడీ కూడా పాజిటివ్ తోటి మాట్లాడినా, టీం కూడా పాజిటివ్గా చెప్పిన ఇప్పటి వరకు.
అవును.
అంటే అవసరాని కోసము మాటలు మార్చే రకం ఇలాంటి ఇలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళని డాడీ గుర్తించాలి. కానీ ఎప్పుడు గుర్తిస్తారో గుర్తిస్తారు డాడీ కూడా. కింద టీం అయితే గుర్తించారు ఇప్పటికే.
గుర్తిస్తా, ఎందుకు గుర్తించాను? ఇప్పుడు నువ్వు నాకు చెప్పేటప్పుడు ఒకటి చెప్పి తర్వాత అది ఆపద వచ్చినప్పుడేమో చేతులు కాలితే ఆకులు పట్టుకున్నట్టు నువ్వు మాట్లాడితే నాకు అర్థమవుతుంది కదా. ఇప్పుడు ప్రతి ఒక్కడు పుట్టిన బిడ్డతో సహా మనం మాట్లాడే మాట ధోరణి బట్టే అర్థం చేసుకుంటారు అవతల వ్యక్తి.
అదే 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 అయితే వాళ్ళకంతా టీం అంతా ఈరోజు మాట్లాడిన యూట్యూబ్ ఛానల్లో విన్నారు కదా, వింటారు కదా.
అవును.
అరే ఆ రోజు ఏంది అట్లా దాడి గొప్పోడు అన్నాడు, మళ్ళీ ఆ మధ్యలో ఏమన్నా జరిగే కొంచెం ప్రాబ్లం జరిగిందంటే అనిపిస్తే మళ్ళీ డాడీని నెగిటివ్ చెప్పిండు, మళ్ళీ ఈరోజు పాజిటివ్ మాట్లాడుతున్నాడు, ఇది కరెక్ట్ కాదు, ఇటువంటి వాళ్ళు ఇంకా ఉండడం కరెక్ట్ కాదని అందరికి అర్థమైపోయి అటువంటి వాళ్ళని నమ్మరు. ఇప్పుడు నేను కూడా యూట్యూబ్ ఛానల్ నేను తెలంగాణలో నేను తెలంగాణ ఏళ్తున్నా, నేను మాటిచ్చుకున్నా, నా కళలు నిరాశలవుతున్నానేమో, ఇప్పుడు మళ్ళీ ఆశ నెరవేర్చిన డాడీ అంటే ఏడు ఉంటాకు అసలు ప్రాపర్ భారతదేశ వ్యాప్తంగా అతన్ని నా పిల్లలు మాటించుకోవాలని అతనికి లేని భూములు వీళ్ళకెందుకు?
అవును.
ఇప్పుడు అతని మాటించుకున్నాడంటే అతను ఏం ఏం ఏమన్నాడో అది చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. వీళ్ళు ఎవరు మాటించుకుని నీకు ఏం మాట ఇచ్చుకున్నారు? నీ మాట నీవు నిలబెట్టుకోలేకపోతే డాడీ మాట నువ్వే నీకు ఇస్తావు.
ఇయ్యలేం కదా ఇప్పుడు.
నీ మాట నువ్వు ఇచ్చుకోవాలి, నువ్వు నిలబెట్టుకోవాలి. అది ఫెయిల్ అయినా పాస్ అయినా నువ్వు నిలబెట్టుకోవాలి. మళ్ళీ డాడీ ఇస్తేనే నేను మాట నిలబెట్టుకున్నట్లయితే, డాడీ ఇవ్వకపోతే నా మాట పోయినట్లయితే అంటే ఎవరి మీద ఆధారపడి నీవెందుకు మాటలు పెట్టుకోవాలి?
అవును.
నీ మీద నీకు స్టా స్టామినా, స్టెబిలిటీ, మొత్తం ఓపిక, ఓర్పు ఉంటేనే నువ్వు మాటలు నిలబెట్టుకోవాలి. నువ్వు ఇష్టం వచ్చినట్లు మాటలు ఇచ్చి అవన్నీ నిలబెట్టుకోవాలంటే సాధ్యం కాని పని కదా.
వాస్తవమే సార్, ఇది వాస్తవం, కరెక్ట్ మాట.
నిన్ను ఇప్పుడు డాడీ మాట ఇచ్చిందంటే అది డాడీ వాయిస్ నీవు అందరికి వచ్చు, అది నీకు సంబంధం లేదు.
కరెక్ట్.
ఎందుకోసం సంబంధం లేదంటే డాడీ చెప్పి చెప్పిన డాడీ ఏం చేస్తే అది నీతో పాటు మాకు అందరికి జరుగుతుందని మాట్లాడాలి.
కరెక్ట్.
ఏమో ఇప్పుడు గెలిస్తేనేమో సన్మానం చేసుకుంటావు, ఓడిపోతేనేమో నెగిటివ్ తీసుకోవా?
అవమాన ఏంది ఏంది అవమానిస్తావు ఏకంగా డైరెక్ట్.
ఇప్పుడు ఇప్పుడు జనాలతోటి ఆ మధ్యలో సన్మానం చేసుకుంటావు నువ్వు, మళ్ళీ ఈరోజు అదే జనాలు రిటర్న్ అయినారు అనుకో, రిటర్న్ అయితే నువ్వు అనిపించుకోవా?
అవును.
అనిపించుకోకుండా ఎలా లీడర్ అవుతావు నువ్వు?
అనిపించుకుని
అనిపించుకొని దాడికి రివర్స్ మాట్లాడకుండా ఉన్న వ్యక్తి నిజమైన వ్యక్తి.
లీడర్, నిజమైన లీడరు.
టీము ఎన్ని బాధలు పెట్టినా కూడా టీముని ఇక్కడనే కంట్రోల్ చేసి, ఇక్కడనే కవర్ చేసి, ఇక్కడనే మాట్లాడి డాడీతో రిక్వెస్ట్గా మాట్లాడాలి. జనాలు ఇట్లా అనుకుంటున్నారు డాడీ అని సీక్రెట్గా మాట్లాడి ఇట్లా ప్రాబ్లం అవుతుంది, మేము దీనికి ఏం సమాధానం చెప్పాలి, కొద్దిగా మేము చెప్పేది చెప్తున్నాం, మీరు నుంచి కొన్ని సలహాలు చెప్పండి అంటే అప్పుడు దాని మీద రెస్పాన్స్ ఏం చెప్తాడో దాన్ని బట్టి మీరు ఫాలో కావాలి.
వాస్తవమే,
డాడీకి రివర్స్ మాట్లాడి అంటే మీరు ఎట్లా ఉంటారంటే ఇక్కడ వస్తే ఇక్కడ ఉంటారు, ఇక్కడ వస్తే ఇక్కడ ఉంటారు, గాలి వచ్చిందంటే తురుపెత్తుకునే రకం.
కరెక్ట్ మాట అన్న.
ఇలాంటి తూర్పెత్తే రకాలు కొద్ది డాడీ గుర్తిస్తే వీళ్ళని ఆడబెట్టాలో ఆడబెట్టాలి. వాయిస్ రికార్డులు యూట్యూబ్లు ఉన్నాయి కదా.
ఉన్నాయి నిజమైన లీడర్లు. ఇంకా వీ- వీళ్ళు కాదు, చాలా మంది వేరే ఉన్నారు సార్. ఇప్పుడు నిజమైన లీడర్లు చాలా మంది వేరే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు నిజాయితీగా కంపెనీ నమ్ముకొని ఇప్పటిదాకా పల్లెత్త పల్లెత్తి మాట్లాడకుండా దాన్ని నెగిటివ్గా మాట్లాడిన వాళ్ళకి సమాధానం ఇచ్చిన వాళ్ళే నీ- నా దృష్టిలో అయితే లీడర్లు వాళ్ళు. వీళ్ళు అవసరం వచ్చినప్పుడు చేతులు ఎత్తుతాం, అవసరం లేనప్పుడు ఏమో దండం పెడతాం అన్న విధంగా మాట్లాడితే వాళ్ళు లీడర్ కాదు నా దృష్టిలో.
కాదు, రేపు డాడీకి అర్థమవుతుంది, కింద ఉన్న టీము కూడా అర్థమవుతుంది. నిజమైన వ్యక్తులైతే అలాంటి వాళ్ళకి దూరం కావడం హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఎందుకోసం అంటే ఇప్పుడు ఉంటుంటే డాడీ రివర్స్ మా కోసం మళ్ళీ డాడీ కరెక్ట్ అని చెప్పి చెప్తున్నాడు, ఎంతవరకు కరెక్ట్ అని వాళ్ళకి తెలిసిపోతుంది.
కరెక్ట్ మాట.
రేపు ఏదో కంపెనీ పోయి ప్రయత్నం చేసి ఇవన్నీ మాట్లాడిండ్రు, మళ్ళీ డాడీ అది చేసి ఇది చేసి మళ్ళీ కవర్ చేసుకుంటూ వస్తున్నారు.
అవును.
ఇలాంటి వాళ్ళు చాలా డేంజరు డేంజరు డేంజరు. మళ్ళీ ఇది యూట్యూబ్ ఛానల్ చేసి ఒకటికి పదిసార్లు విని మళ్ళీ వేరే వాళ్ళు షేర్ చేయాలంట. అంటే ఇది ఎక్కడి పద్ధతి? ఇది యూట్యూబ్ ఛానల్ చేసుకుని బతుకుతున్నావు, ఇంతకు కీబో బిజినెస్ చేసుకుంటున్నావు.
ఒకరికి లైఫ్ ఇస్తున్నాం, కీబోర్డ్ని ఒకరికి లైఫ్ ఇస్తున్నాం మనం. పేదవాళ్ళకు ఒక లైఫ్ ఇచ్చే ఒక బిజినెస్ ఇది.
వీళ్ళనంతా ఇంకా డైరెక్ట్ ఏమంటారంటే ఊసరు విల్లులు, సీఈఓలు కాదు, సూపర్ సీఈఓలు కాదు, ఊసరు విల్లులు.
అవు.
మొన్న మాట్లాడిన వాళ్ళందరూ ఊసరు విల్లులు, బాగా గుర్తు చేసుకోవాలి.
అవును.
ఆ మొన్న ఎవరైతే పాజిటివ్గా ఉన్నారో, ఇప్పటివరకు పాజిటివ్గా ఉన్నారో వాళ్ళు మాత్రమే నిజమైన లీడర్స్. దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ మనం కూడా ఉన్నాము. నేను కూడా అందరికి అదే సమాధానం చెప్పుకుంటున్నా. నేను మూడు నెలల కారు ఈఎంఐ కూడా నానా స్ట్రగుల్ పడి కట్టుకుంటున్నా, ఇబ్బంది పడుతున్నా చెప్పుకోలేదు.
ఓ.
ఎక్కడ ఇటువంటి మూమెంట్లో తగ్గకూడదు. ఇటువంటి మూమెంట్ తగ్గితే మన మీద కాన్ఫిడెన్స్, నమ్మకం అంతా పోయిందనుకో, రేపు బంగారు పూత వస్తున్నావు నిన్ను ఎవరు నమ్మడు.
నమ్మడు. ఇప్పుడు నీకు స్ట్రగుల్ పడ్డప్పుడు నీ అంతకు నువ్వు నిలబడితేనే నీ స్టామినా ఉందన్న ఉన్న అర్థమాడా. నువ్వు నువ్వు లేకపోతే నువ్వు ఒకరి మీద ఆధారపడి బతుకుతున్నట్టు అది.
అది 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 అట్లా ఉంది కాబట్టి చెప్తే చాలా ఉంది.
ఆ.
దానికి ఇంకా కొన్ని రోజులు ఎవరు ఏంది అనేది ఆ మధ్యలో వాయిస్ మెసేజ్ పోయినాయి కాబట్టి వాళ్ళని ఆడబెట్టాలి ఆడ పెడతాడని హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటున్నాను.
ఓ.
పెడతాడు కూడా. ఎందుకోసం అంటే అతని తోటి మంచితనం ఉంది కాబట్టి పెద్ద పట్టించుకుంటలేడేమో. కానీ వాస్తవం చెప్పాలంటే పెట్టాలి. ఎవరు ఎటువంటి వాళ్ళు ఆ మూమెంట్లో ఎవరు నాకు రియాక్షన్ అయినారు, ఎవరు గౌరవించారు అనేది ఆ డాడీ గమనిస్తే ఇలా ఆడ పెట్టాలి, ఆడ పెడతాడు.
వాస్తవమే, కరెక్ట్ సార్. ఇది నువ్వు కింద పడ్డప్పుడు లేపేవాడిని గుర్తు పెట్టుకోవాలి కానీ నువ్వు లేచి ఉన్నప్పుడు కుర్చీలు వేసి సోఫాలు వేసి పలంకులు వేసి దండాలు పెట్టేటోళ్ళని కాదు గుర్తు పెట్టుకునేది మనం.
ఇప్పుడు ఒక సీఎం పిఎం ఎవరు ఓడిపోతే, పార్టీ నుండి ఓడిపోతే ఆ వెనుక ఎవరైతే నిజం నిలబడ్డారో వాళ్ళే నిజమైన లీడర్స్.
అవు,
ఆ మూమెంట్లో ఓడిపోయింది కదా అని చెప్పి ఇంకో గెలిచిన దొరికిపోతే వాళ్ళు ఎంతవరకు కరెక్ట్?
అది కాదు, అది అది అవ- అవకాశం కాదు, అది
ఇది అలాంటి వాళ్ళే, ఇది అలాంటి వాళ్ళే చూడు. మళ్ళీ మళ్ళీ అదే పార్టీ నుండి మళ్ళీ రిటర్న్ వచ్చే వాళ్ళని ఆడ పెట్టాలి ఆడ పెడతారు కదా,
అవకాశం కాదు. పెడతారా పెడతారా తీసి ఉంటుంది దాని వాల్యూ వాల్యూ వేరే ఉంటుంది.
అది అలాంటి వాళ్ళే వీళ్ళు చూడు. ఊసరి వెల్లులు, సింపుల్ లాజిక్.
కరెక్ట్
ఈ చీవోలు సూపర్ చీవోలు అంటారు వీళ్ళని, ఊసరి వెల్లులు అనాలే. ఈ మొన్న మధ్యలో యూట్యూబ్ ఛానల్ చేసి నెగిటివ్ మాట్లాడారు చూడు వాళ్ళందరినీ. మళ్ళీ ఈరోజు పాజిటివ్గా మాట్లాడేటోళ్ళని మాత్రమే, ఎప్పటికి ఇంకా నెగిటివ్ అట్లే ఉండదు అనే అవసరం లేదు.
కరెక్ట్.
నేను కూడా చాలా టీంకి చెప్పుకున్నా, ఏమని చెప్పుకున్నా అంటే కొంతమందికి మార్చి ముప్పై ఒకటి తర్వాత కీబోగాన కనబడకపోతే వినబడకపోతే నేను నా ఇక్కడ భూమి అమ్మి అందరికి ఐదు ఐదు వందల రూపాయలు పంచుతాను కూడా నేను చెప్పాను. కానీ మార్చి తర్వాత మళ్ళీ అట్లే కంటిన్యూ ఉంది అనుకో, ఆ మాట తీసేసుకోండి అని చెప్పాను నేను మళ్ళీ. ఎందుకోసం అంటే అట్లా జీవితాంతం నేను మాట అదే పెట్టుకోలేను కదా. మీకు నమ్మకం వచ్చింది మార్చి తర్వాత, మార్చి వరకు ఉందా లేదా, మార్చి దాటింది. మార్చి దాటిందంటే అర్థమైంది నా చెక్ తీసేసుకోవాలి మీరు, అంతే కదా. మార్చి తర్వాత ఎందుకనంటే ప్రతి ఒక్కరికి ఆ కాయిన్స్లను ట్రాన్స్ఫర్ చేసుకొని నేను వాళ్ళకి ఐదు ఐదు వందల రూపాయలు ఇచ్చి మాట నిలబెట్టుకుంటాను.
అవును, కరెక్ట్.
అది జరిగింది. అట్లా ఛాలెంజ్ ఉండే కాబట్టి మనం పాజిటివ్ ఉన్నందుకు మనం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్. ఎక్కడనో అసలు కేవలం ఐదు వందలు రిజిస్ట్రేషన్ చేసుకున్న రోజే నమ్మకం ఏర్పడుతుంది మనకు ఫస్ట్.
అవునవును, నమ్మకం ఉంటేనే ఒక బిజినెస్ చేయగలుగుతాం, ఒక దందా చేయగలుగుతాం, ఒక కుటుంబాన్ని ఏ స- ఏ చూసుకోగలుగుతాం. కానీ నువ్వు నమ్మకం లేకుంటే నువ్వు ఏ దాన్ని.
అప్పుడేమో లక్షలు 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 తిన్నప్పుడు సూపర్ డాడీ అట్లా డాడీ ఇట్లా డాడీ అన్నోళ్ళు
ఆ,
మళ్ళా ఫోటోలు వీడియోలు పెట్టి దానికి దగ్గర ఉండి ప్రోగ్రామ్ చేసి అన్ని చేసిన వాళ్ళు ఈరోజు మళ్ళీ మొన్న ఆ మధ్యలో నెగిటివ్ మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? తప్పు.
అవును,
మళ్ళీ ఈరోజు మళ్ళీ రాత్రి వాయిస్లు దాటి విన్న తర్వాత దాటి సూపర్ మాట ఇచ్చే నిలబడతాడు, అది పడతాడు, ఇది పడతాడు మళ్ళీ డబ్బా కొట్టుకుంటున్నాడు. ఇలాంటి డబ్బాగాల యూట్యూబ్ ఛానల్ కూడా మనం ఎక్కువ ట్రాన్స్ఫర్ చేయకూడదు ఎవరికి.
వాస్తవమే, ఇది వాస్తవమే. నువ్వు నమ్మకమైన నమ్మకంగా నిలబడాలి కానీ అంటే ఆయన వాయిస్ వస్తే ఒక రకంగా, వాయిస్ రాకపోతే ఒక రకంగా ఉంటే నువ్వు నమ్మకమేముందాడా? వాస్తవమే. Thank you sir.
సరే మళ్ళా సరే మళ్ళీ నేను జర వేరే బిజీ ఉన్నా.
Thank you sir.
Okay sir.